హాయ్ అండి, మా sister మ్యారేజ్ పెళ్లి వీడియో అండి ఇది. లాస్ట్గా అన్ని క్లిప్పులు కవర్ చేయలేదు, కొన్ని కొన్ని అయితే కవర్ చేశాను. అబ్బాయి వా నేనైతే పెళ్లి కూతురు ఎమ్మటి వచ్చానండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీళ్ళే. ఇక వీళ్ళైతే మంగళ స్నానాలు జరిగినాయి కదా, అదే డ్రెస్ కోడ్ మీద చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక ఇక్కడైతే మైలపూల మీద మా సైడ్ అయితే నలుగేస్తారండి. ఇక నలుగు ఇంకా నలుగేసే ముందైతే మంగళైన అయితే గోర్లు తీస్తాడండి అబ్బాయికి అమ్మాయికి. ఇలా గోర్లు తీసినాకైతే ఇక నలుగేస్తారండి. నలుగే నలుగు చూడండి, నలుగు పాటలు అయితే ఒక్కటి కూడా పాడలేదండి. అదే ఊర్లో అయితే మస్తు పాటలు పాడేవాళ్ళు, పాటలు అయితే పాడలే కానీ నివాళి పట్టి మాకైతే డబ్బులు వస్తాయని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని అయితే అడుగుతున్నారండి. నేనైతే మీరు పాటలు వాళ్ళే డబ్బులు ఎలా ఇస్తారని అడుగుతున్నా. ఇక్కడైతే ఆడపడుచు ఇక ఆవరేండ్ల కుండలు తీసుకొస్తుందండి. ఇక మొత్తానికైతే ఇక్కడ పెళ్లి కూతుర్ని రెడీ చేసి మేమైతే చిన్న క్లిప్ తీసుకున్నాం. కాకుంటే నాతో పాటు ఉన్న అమ్మాయి అయితే ఫోటో అని స్టిల్ ఇస్తుంది. ఇక అందరూ వచ్చి హడావిడి చూ చేస్తుర్రు, పెళ్లి కూతురు రెడీ చేశారా, పెళ్లి కూతురు రెడీ చేశారని. మేమైతే ఏం సింపుల్గా ఇలానే ఉన్నాం. ఫంక్షన్ హాల్ దగ్గరికి పోయి రెడీ అయిదామనేసి. ఇక ఇప్పుడైతే పెళ్లి కూతుర్ని గౌరీ పూజ మీదకి తీసుకెళ్ళాలండి. అందరికీ అందరూ వచ్చేసి ఇంకా పెళ్లి కూతురు ఇంకా లేటా ఇంకా లేటా అంటారు. ఇక మేమైతే పం గౌరీ పూజ దగ్గరికి పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్తున్నామండి. ఇక్కడైతే గౌరీ పూజ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది గౌరీ పూజ వచ్చేసి. పెళ్ళంటేనే హడావిడి ఉంటుంది కదా, అన్ని టయానికి జరగవు కదా, ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడైతే నేను అబ్బాయి వాళ్ళది చూడండి ఇల్లు అయితే చూపిస్తున్నాను. చాలా ప్రశాంతంగా ఉందండి, పీస్ఫుల్గా ఉంది, మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా గౌరీ పూజ అయితే జరుగుతూనే ఉంది. ఇలా గౌరీ పూజ సింపుల్గా జరిగిన తర్వాత అయితే ఇక ఆడపడుచు వచ్చి అయితే అబ్బాయికి అమ్మాయికి అయితే బాషింగాలు కడుతుందండి. బాషింగాలు కట్టినాక అయితే ఇక ఫంక్షన్ హాల్ దగ్గరికి అబ్బాయిని అమ్మాయిని తీసుకెళ్తారు. ఇక ఇక్కడైతే మేము ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చాము చూడండి. ఇక్కడైతే ఈవెంట్ వాళ్ళను దాండియా వాళ్ళను కూడా పెట్టారు. చాలా మంచిగా చేశారు పెళ్ళి అయితే. లేట్ అయినా కానీ చాలా మంచిగా జరిగింది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. కాకుంటే టైంకి అయితే జీలకర్ర బెల్లం పెట్టించారండి. ఇంకా అందరూ చుట్టాలు ప పెళ్ళి అంటేనే ఇంక అందరూ వస్తారు కదండి, చుట్టాలు పక్కాలు ఫ్రెండ్స్. మేము పెళ్లి కూతుర్ని రెడీ చేసి వచ్చే వరకు ఇక ఈ టైంకి ఈ టైం అయింది. ఇక్కడైతే పెళ్లి కూతుర్ని అయితే ఒక చిన్న డ్యాన్స్ క్లిప్ ఉంది చూడండి, డ్యాన్స్ వేపిస్తుర్రు. ఇంకా మొత్తానికైతే మాంగళ్యధారణ అయిపోయిందండి. పెళ్లి కొడుకు ఇక పెళ్ళి అయితే అయిపోయింది మొత్తానికి. పది రోజుల ముందు పది రోజుల సంధి చేస్తే ఒక్క క్షణంలో ఒక్క నిమిషంలో పెళ్ళి అయితే అయిపోతుంది. కానీ పెళ్ళి మాత్రం చాలా ప్రశాంతంగా జరిగిందండి, చాలా హ్యాపీ. ఇక పెళ్ళి అయిపోయినాకంటే అబ్బాయి వాళ్ళ ఇంటికి వస్తారు కదా, ఆడపడుచు వాళ్ళు అయితే కొంగు జాపుతున్నారు. ఇంకా మాకు మీరు ఇంట్లోకి రావాలంటే మాకైతే ఆడపిల్ల కట్నం వస్తుందని ఇక్కడైతే వాళ్ళని నిలేసి అడుగుతున్నారు చూడండి. వాళ్ళైతే ఏమనట్లే, మీ వాళ్ళు ఏమనట్లే వీళ్ళు ఏమనట్లే అలానే నిల్చొని ఉంటుర్రు. ఇక మొత్తానికి అలా అయితే కామెడీ కామెడీ జరిగిపోయిందండి. కాకపోతే అక్కడైతే నేను వాయిస్ కట్ కట్ చేసి అక్కడ జరిగిన కామెడీ. ఒక వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.